నమస్తే అండి, నమస్తే అండి. నేను కన్నయ్యని. పుష్ప ప్రదర్శన అండి, ఎక్కడో కాదు, మన విజయనగరం జిల్లా విజయనగరం నగరం నడిబొడ్డున పెద్ద చెరువు వద్ద ద్వాకరా బజారు పక్కనే దీనిని పుష్ప ప్రదర్శనను గవర్నమెంట్ వారు ఏర్పాటు చేశారు. పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం భాగములో ఇది ఒక భాగంగా ఈ పూల ప్రదర్శన ఏర్పాటు చేయటం జరిగింది. పైడితల్లి అమ్మవారు గత 200 సంవత్సరాలుగా రాజుల కాలం నుంచి ఆనవాయితీగా ఒక సాంస్కృతిక సాంప్రదాయ కళారూపాలను ప్రోత్సహిస్తూ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న రాజుల కాలం నాటి నుంచి నేటి వరకు ఇక్కడి ప్రజలు ఈ ఉత్సవాలను రంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. ఈ ఉత్సవాలను చేసుకోవటంలో ప్రజలు చాలా సంతోషంగా, సౌభాగ్యంగా, ఆనందంగా ఆ పైడితల్లి అమ్మవారి దివ్య ఆశీస్సులతో సంతోషంగా ఉంటున్నారు. ఇక్కడ సాంప్రదాయంగా వారు రైతులు పండించే పంటలు పండించే ముందు విత్తనాలను ఇక్కడ పైడితల్లి అమ్మవారి దగ్గర పూజ చేసి తమ పొలాల్లో నాటుకుంటారు. మంచి పంటను పండించి మంచి దిగుబడినిచ్చి సుఖశాంతులతో పాడి పంటలతో వర్ధిల్లుతున్నారు. ఆమె వారి దివ్య ఆశీస్సులతో రైతులు సుఖంగా సంతోషంగా పంటలు పండించి ఆనందంగా ఉన్నారు. ఆ సిరిమానోత్సవంలో భాగంగా గవర్నమెంట్ వారు ఈ పుష్ప ప్రదర్శన చేశారు. ఈ పుష్పాలన్నిటినీ మీరు చూస్తారన్న విధానంతోనే నేను వీటిని వీడియో తీసి మీకు అందిస్తున్నాను. ఈ పుష్పాలతో వివిధ రకాల కళాకృతులు తయారు చేశారు. ముఖ్యంగా ఇక్కడ పుష్పాలతో తయారు చేసిన నెమళ్ళు చూడండి, నెమలి మొత్తం పుష్పంతోనే తయారు చేసిన న్యాచురల్ పుష్పాలతో తయారు చేసిన నెమలి చాలా ఆకట్టుకుంటుంది. ఇలాంటి రెండు నెమళ్ళను తయారు చేశారు. ఇప్పుడు మీరు చూస్తుంది కాకరకాయలతో చూస్తున్న డ్రాగన్, చైనా డ్రాగన్. ఇది ఓన్లీ కాకరకాయలతో తయారు చేశారు. చూడండి, సందర్శకులకు చూడటానికి ఇది కూడా కాకరకాయలు తయారు చేసిన డ్రాగన్ పాము అంటారు. ఇది చైనా సింబల్గా వాడుకుంటారు. వంకాయలతో తయారు చేసిన బాతులు, గుమ్మడికాయతో తయారు చేసిన వివిధ రకాల ఆకృతులు.
అయ్యో! అదే అదే అన్నీ మీకు అర్థమైపోయింది అందుకే.
ఇదిగో చూడండి, బాతులను ఎలా తయారు చేశారు. అన్ని కూరగాయలతోనే తయారు చేశారు.
అదేలే సార్. ఆహాహాహా.
కాకరకాయలు తయారు చేసిన డైనోసార్ చూడండి, డైనోసార్
అదే అదే సార్.
ఎన్ని కాకరకాయలు పట్టినాయో చూస్తేనే ఆశ్చర్యంగా ఉంది.
ఆహాహాహా.
ముఖ్యంగా సందర్శకులని ఆకర్షించింది వినాయకుడు అండి. ఒక తాబేలు గుమ్మడికాయతో తయారు చేసింది వినాయకుడు చూడండి. సొరకాయలతో, గుమ్మడికాయలతో, క్యారెట్లతో,
అదే అదే సార్.
వివిధ రకాల కూరగాయలతో ఎంతో కనువిందు చేస్తున్న విఘ్నేశ్వరుడి విగ్రహం చాలా బాగుందండి. ఇది చూడండి, ఏనుగును కూడా తయారు చేశారు కూరగాయలతో.
ఏదో చెప్తారా?
లిల్లీ ఫ్లవర్స్,
డబ్బులు సంగతి అడిగానా? ఆయన చెప్పింది అంటానే ఉండే సరే అంటున్నాను.
ఫ్లవర్ వాజెస్,
సూపర్ ఉన్నాయి.
గుమ్మడికాయలతో తయారు చేసిన ఫ్లవర్ వాజెస్
పచ్చడి దగ్గరికి అయితే పద్దాలు వస్తానే ఉన్నారు.
ఇక్కడ సందర్శనార్థము అక్కడ ఉంచారు. ఇలాంటి పుష్ప ప్రదర్శన అన్ని నగరాల్లో పెట్టి ప్రకృతి ప్రేమికులు మరియు ప్రకృతిని పండించే, ప్రకృతిలో పంటలు పండించే రైతులు, ఇంటి మీద పండించుకునే మిద్దె తోటల వాళ్ళు కూడా ఇలాంటి సందర్శన చూసి ఎంతో సంతోషించారు. ఇది సైతిక శిల్పం అండి, అమ్మవారి సైతిక శిల్పం ఇసుకతో ఇక్కడే తయారు చేశారు. ఇక్కడ చూసిన వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూడండి, అన్ని రకరకాల పుష్పాలతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో దీన్ని ఏర్పాటు చేశారు. పుష్పాలతో బటర్ఫ్లై, పుష్పాలతో చైనా డ్రాగన్, పుష్పాలతో తయారు చేసిన వీణ.
ఇది మొత్తం ఏసీ హాల్ అండి.
వదిలేదు కూడా
పుష్పాలు పాడవకుండా ఉండటానికి ఏసీ హాల్ని ఏర్పాటు చేశారు.
ఏమో. సరిగ్గా చెప్పు.
కాకరకాయలతో తయారు చేసిన మొసలి ఆకృతి.
సినిమా.
దీనికి ఎన్ని కాకరకాయలు పట్టాయో మరి. Thank you అండి, thank you. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా యూట్యూబ్ని ఆదరించాల్సిందిగా కోరుకుంటున్నాను.